బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేట రాష్ట్ర పౌర సరఫరాల శాఖ గోదాముల వద్ద ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బైసీ పైడయ్య హమాలీలు నిరసన ప్రదర్శనని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం హమాలీల కోరికలను ప్రక్కన పెట్టింది. కూలీ రేట్లు పెంచాలని, జీతాలు పెంచాలని కోరినా నేటికి ఆ కోరికలు అమలుకు నోచుకోలేదు. ఇప్పటి వరకు నూతన ప్రభుత్వం కూడా జీతాలు చెల్లించలేదు. కార్మికుల కష్టాలు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా నూతన ప్రభుత్వం మా హమాలీల సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నామన్నారు.
బాపట్ల జిల్లా ఏపీ సివిల్ సప్లై హమాలీ వర్కర్ కార్యదర్శిగా, సివిల్ సప్లై వర్కర్స్ కార్యదర్శిగా, అలాగే ఏఐటీయూసీ చీరాల నియోజకవర్గ కార్యకర్తగా, నా పేరు బాసి పైడియా. ఈరోజు మన దేశాయిపేట ఉన్న మార్కెట్ యార్డ్లో నిరసన ప్రకటిస్తున్నాం. ఏపీ సివిల్ సప్లై హమాలీ కూలి రేట్లు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇవ్వాలి. ప్రభుత్వం కళ్ళు ఉండి కూడా కళ్ళు లేనట్టు ప్రవర్తిస్తుంది. మేము ఏమి డిమాండ్ చేయట్లా, మేము కష్టపడిన కష్టానికి మాకు కూలి రేట్లు ఇమ్మనే మేము అడుగుతున్నాం. ప్రభుత్వం దీన్ని ఎమ్మటే చర్యలు తీసుకోవాలి. మా రాష్ట్ర నాయకులు ఆఫీస్ చుట్టూ తిరిగి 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 అలసిపోతున్నారు. దయచేసి ఈ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం నాలుగు నెలలు గడిపేసింది, ఈ ప్రభుత్వం ఐదు నెలలు గడిపేసింది. దయచేసి ఈ హమాలీలకి వెంటనే కూలి రేట్లు జీవో ఇవ్వాలి, ఎమ్మటే కూలి రేట్లు పెంచాలి. రెండు సంవత్సరాలకు ఒకసారి పిఎఫ్ సిప్లు ఇవ్వాలి, నెల నెల వాటర్ బిల్లు ఇవ్వాలి, రెండు సంవత్సరాలకు ఒకసారి బట్టలు ఇవ్వాలి, వాటి టిచ్చింగ్ ఇవ్వాలి. ప్రభుత్వం ఏది కూడా పట్టించుకోవటం నిరసన చేస్తున్నారు. ఎందుకంటే ఒక ప్రభుత్వం మంచి పేరు గుర్తింపు రావాలంటే ఈ హమాలీలే పనిచేయాలి. మీరిచ్చే బియ్యం కానీ, పంచదార కానీ, కందిపప్పు కానీ, ఇతర ఇతర వస్తువులు కూడా ప్రతి ఒక్కటి కూడా రేషన్ షాప్కి తరలించి సక్రమంగా అందజేస్తే మీ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. అలాంటి మంచి పేరు తెచ్చిన ప్రభుత్వానికి పనిచేస్తున్న ఈ హమాలీలకు మాత్రం కూలి రేట్లు పెంచడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకు కార్మికులంటే మీకు ఎందుకు అంత చిన్న చూపు? కార్మికులంటే ఎవరు ఏమీ చేయలేరనేగా చూసుకోండి. పోయిన ప్రభుత్వం కూడా కార్మికులు జోలికి వచ్చారు కాబట్టి అట్లా అయిపోయింది. దయచేసి మీరు కూడా కార్మికుల్ని యుద్ధం చేసుకొని వారు వేతనం వెంటనే పెంచాలి, వాళ్ళు కూలి రేట్లు వెంటనే పెంచాలి, కార్మికులు మీరు గుర్తించాలి. పెంచాలి వెంటనే కూలి రేట్లను, పెంచాలి వెంటనే కూలి రేట్లను, పెంచాలి సివిల్ సప్లై హమాలీ కూలి రేట్లను ఇవ్వాలి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కొత్త జీవో ఇవ్వాలి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కొత్త జీవో ఇవ్వాలి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సివిల్ సప్లై హమాలీలు కొత్త జీవో ఇవ్వాలి. హమాలీలు కొత్త జీవో పెంచాలి కూలి రేట్లను. మీరు చిన్న చూపు చూస్తే మీకు రానున్న రోజుల్లో కూడా ఇదే పరిస్థితి వచ్చింది. దయచేసి అందరికీ తెలియజేందుగా వెంటనే కూలి రేట్లు పెంచాలి. జీవో ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్త జీవో ఇవ్వాలి.
రానున్న రోజుల్లో ఇవాళ గోడం దగ్గర నిరసన పడిస్తున్నాం. రేపు ఎంఆర్ఓకి మెమోరో ఇస్తాం, ఎల్లుండు గోడం బంద్ చేస్తున్నాం. ఈ యొక్క ఆఫీసులు కానీ ఎవరైనా సరే వెంటనే తెలియజేసి మా హమాలి సమస్యలు ఏమంటే తీర్చాలని కోరుతూ జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. ఇవ్వాలి వెంటనే కూలి రేట్లను, ఇవ్వాలి జీవో వెంటనే, ఇవ్వాలి కొత్త జీవో వెంటనే. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. పెంచాలి వెంటనే కూల రేట్లను, పెంచాలి వెంటనే కూల రేట్లను, పెంచాలి సివిల్ సప్లై హమాలి కూల రేట్లను. ఇవ్వాలి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కొత్త జీవో, ఇవ్వాలి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కొత్త జీవో, ఇవ్వాలి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సివిల్ సప్లై హమాలీలు కొత్త జీవో, ఇవ్వాలి హమాలీలు కొత్త జీవో. పెంచాలి కూలి రేట్లను, ఇవ్వాలి రెండు సంవత్సరాలకు ఒకసారి పిఎఫ్ షిప్లను, ఇవ్వాలి రెండు సంవత్సరాలకు ఒకసారి పిఎఫ్ షిప్లను, ఇవ్వాలి నెల నెలకు వాటర్ బిల్లును, ఇవ్వాలి నెల నెలకు వాటర్ బిల్లును. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ.